దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు చేసినటువంటి అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి కార్యములకి పురుషులను స్త్రీలను కూడా అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభువు పక్షమున చేర్చబడి ఉన్నారట. దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్యమైనటువంటి కార్యములను విన్నటువంటి పురుషులు స్త్రీలంట విశ్వాసులై దేవుని యందు ఇంకా ఎక్కువగా మరి ఎక్కువగా విశ్వాసం కలిగిన వారై ఉండి ప్రభు పక్షమున వారు చేర్చబడి ఉన్నారట. ప్రభు పక్షమున ఎప్పుడైతే ఈ యొక్క స్త్రీలు పురుషులు చేర్చబడుతూ ఉన్నారో ప్రభువు కూడా మీ పక్షమున ఉంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మరి ఎక్కువగా విశ్వాసముతో నీవు ప్రభువు వైపు తిరిగినప్పుడు, లేదా ప్రభు పక్షమున నువ్వు చేర్చబడినప్పుడు, నీ కుటుంబము కూడా చేర్చబడినప్పుడు దేవుడు నీ పక్షమున ఉంటూ ఉన్నాడు. చూడండి, దేవుడు మీ పక్షమున ఉండి ఏ కార్యము జరిగిస్తూ ఉన్నాడు ఆయన? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మన బలహీనతలను చూచి సహాయం చేయుచున్నదట దేవుని యొక్క ఆత్మ. నీవు బలహీనుడవి, బలహీనురాలు అని చెప్పేసి అని ఆత్మకు తెలుసు, దేవుని యొక్క ఆత్మకు తెలుసు గనుకనే మీ పక్షమున యుక్తముగా మీరు ఎలాగూ ప్రార్థన చేయవలనో మీకు తెలియదు గనుకనే మీ పక్షమున ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేచున్నాడు. దేవుని యందు నువ్వు విశ్వాసం కలిగి ఆయన పక్షమున నువ్వు చేర్చబడినట్లయితే ఆయన నీ పక్షమున ఉంటాడు. నీ బలహీనతలు ఎరిగిన దేవుడు, నీ స్థితిగతులను తెలుసుకున్నటువంటి దేవుడు నీ పక్షమున ఆయనే మూలుగుతూ ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆయన మీ పక్షమున ప్రార్థన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అందుకే ఒక భక్తుడు అంటున్నాడు, యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమీ చేయగలరు.
దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి నీవు ఎవరి విషయంలో భయపడుతున్నావు? దేని విషయంలో నువ్వు భయపడుతున్నావు? నీవు యెహోవా వైపు, దేవుని వైపు మరి ఎక్కువగా విశ్వాసం కలిగి ఆయన పక్షమున నువ్వు తిరిగినట్లయితే ఆయనే నీ పక్షమున ఉండి నీ బలహీనతలను ఎరిగి, నీ స్థితిగతులను ఎరిగి ఆయన నీ పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. నీకు విజయము కలుగుతుంది. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, నరులు నాకేమీ చేయగలరు. ఎంత అద్భుతమైన మాట. ప్రభువైన యేసుక్రీస్తు మన పక్షమున ఉన్నప్పుడు మన జీవితంలో, ఈ నా జీవితంలో గొప్ప ఆశీర్వాదం కలుగుతుంది. దేవుని బిడ్డలారా, నీవు భయపడాల్సిన అవసరం లేదు, నీవు దిగులు పడాల్సిన అవసరం లేదు. అందుకే ఆ భక్తుడు అంటున్నాడు, నాకేమి ఈ నరులు నాకేమి చేయగలరు, నేను భయపడను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నిజమే కదా. ఆయన మన పక్షంలో ఉన్నప్పుడు మన జీవిత పోరాటంలో జయమును కలుగుతుంది. దేవుని బిడ్డలారా, ఆయన మన పక్షంలో ఉన్నప్పుడు మనకి సహాయం కలుగుతుంది. ఆయన మన పక్షంలో ఉన్నప్పుడు మనము ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి తలంపులు, ఏది కావాలని, ఏ ఉద్దేశములన్నీ కూడా నీవు నెరవేర్చుకోవాలని, సఫలపరచుకోవాలనుకుంటున్నావో అవి ఆయన నీ జీవితంలో జరిగిస్తాడు. ఆయన న్యాయము జరిగించేటటువంటి తండ్రి, న్యాయము జరిగించేటటువంటి గొప్ప దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, మీ శత్రువులను అన్నిందరినీ కూడా వెనుకకు తిరిగి మరల పారిపోయే రీతిగా చేయబోతూ ఉన్నాడు. నీవు ఆయన పక్షమున చేర్చబడినప్పుడు, నీ పక్షమున ఆయన ఉండి నీ బలహీనతలు నెరిగి, నీ స్థితిగతులు నెరిగి నీ పక్షమున ఆయన విజ్ఞాపన చేస్తున్నటువంటి ఆ విజ్ఞాపన ప్రార్థన ద్వారానే నీ జీవితంలో జయము. ఆయన చేస్తున్న విజ్ఞాపన ప్రార్థన ద్వారానే నీ జీవితంలో సమాధానము. ఆయన చేస్తున్నటువంటి విజ్ఞాపన ప్రార్థన ద్వారానే నీ పక్షమున ఆయన ఉండి నీకు, నీ కుటుంబానికి కావలసిన సమస్తమైనటువంటి కార్యములు ఆయన జరిగిస్తూ ఉన్నాడు. జాబ్ కావాలా? ఏ అధికారి ద్వారా నువ్వు రిక్వెస్ట్ చేపిస్తూ ఉన్నావో అది జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ నీ దేవుడు నీ పక్షమున ఉన్నాడు. నీకు జాబ్ అవంటే జాబ్ కావాలంటే జాబ్ వస్తుంది. గర్భం ఫలం లేక బాధపడుతున్నావు, గర్భఫలం దేవుడు ఇస్తాడు. ఇల్లు లేక బాధపడుతున్నావు, ఆయన నీకు ఇల్లునిస్తాడు. నీ కుటుంబం శాంతి లేదు, సమాధానం లేకుండా బాధపడుతున్నావా, ఆయన నీ కుటుంబానికి శాంతి సమాధానం ఇస్తూ ఉన్నాడు. అప్పుల బాధలో, ఆర్థిక పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో నువ్వు బాధపడుతున్నావా, ఆయన నీ పక్షమున ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన నీ పక్షమున ఉన్నాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఏ సమస్య అయినా కావచ్చు, ఏ వేదన, ఏ బాధ కావచ్చు, ఎలాంటి పరిస్థితులైనా సరే ఎలాంటి స్థితిలో నీవు ఉన్నప్పటికీ కూడా సరే, ఏ నరులు కూడా, ఏ స్థితిగతులు కూడా నిన్నేమి కూడా చేయవు దేవుని బిడ్డలారా. ఎందుకో తెలుసా? ఆయన పక్షమున చేర్చబడినటువంటి నీవు, నీ పక్షమున దేవుడు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి, నీ పక్షాన దేవుడు ఉన్నాడు కాబట్టి అన్ని విషయంలో మీకు మీ కుటుంబానికి విజయం కలిగించునుగాక. ఆమేన్.